ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి తాదాప్యము మన శరీరంతో, ఇంద్రియాలతోటి, మనస్సుతోటి తాదాప్యము పొంది ఉన్నాము. అలాగే నీ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క సద్వస్తువుతోటి నువ్వు తాదాప్యము చెందాలంటే ఇప్పుడు నీవు ఏ విధంగా అయితే దేహంతో ఏకత్వము పొంది ఉన్నావో అలాగే నీ హృదయంలో ఉన్న ఆ యొక్క సద్వస్తువుతోటి నువ్వు తాదాప్యం చెందాలంటే గురువాక్యాన్ని శ్రద్ధగా శ్రవణ మనన నిధిధ్యాసలు చేస్తూ ఉండాలి. గురువాక్యం మీద పూర్తి విశ్వాసము, నమ్మకము ఉండాలి. నీకు ఆ గురువాక్యం మీద ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఉంటావో అప్పుడు నీకు ఆ భగవంతుని మీద, ఆ లోపల ఉన్న అంతరాత్మ మీద ఏకత్వ భావన స్ఫురిస్తూ ఉంటుంది. అంటే ఆ లోపల ఉన్న ఆ జ్ఞానంతో తాదాప్యము చెందటానికి కొంతమేర ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మనోదేహములు ఎవరి చేతిలో ఉన్నాయో వారిని యుక్తులు అని అనొచ్చు. ఆ యుక్తుడు చెప్పినట్టు ఆ దేహం వింటుంది, ఆ మనస్సు వింటుంది. అయుక్తుడు అంటే యుక్తుడు కాని వాడికి ఆ దేహము వాడి స్వాధీనంలో ఉండదు, వాడి మనస్సు కూడా వాడి స్వాధీనంలో ఉండదు. అందుచేత నీవు దేహభావన తగ్గించుకోవాలి, దైవభావన పెంచుకోవాలి, ఆత్మభావన పెంచుకోవాలి. అది ముఖ్యం. కానీ ఏదో చేసే ఉద్యోగం మానేస్తాను అనటం కాదు. ఈ చేతులు చేస్తూ ఉంటాయి, కాళ్ళు చేస్తూ ఉంటాయి. చేసే పని ఏదో నీవు అలా చేసుకుంటూ ఉండు. ఇంకోటి ఏంటంటే ఆ దేహము ఏ పని మీద వచ్చిందో ఆ పని జరిగిపోతూ ఉంటుంది. ఇందులో నీ ప్రమేయం అంటూ ఏది ఉండదు. నీకు ఇష్టం ఉన్నా జరుగుతుంది, ఇష్టం లేకపోయినా జరుగుతూ ఉంటుంది. కృష్ణుడు గీతలో ఏం చెప్తున్నాడంటే, అర్జున, యుద్ధం చేయటానికి నీవు వచ్చావు, నీవు యుద్ధం చేయను అంటున్నావు. నీకు ఇష్టం ఉన్నా తప్పదు, ఇష్టం లేకపోయినా తప్పదు. ఈ దేహ ప్రారబ్ధంలో ఏదైతే ఉందో అది జరిగిపోతూ ఉంటుంది. అర్జునుడికి యుద్ధం చేయటం తప్పదు. ఇక్కడ యుద్ధము అంటే పని. అర్జునుడికి ఏం చెప్తున్నాడంటే, నీకు ఇష్టం ఉన్నా యుద్ధం చేయడం తప్పదు, ఇష్టం లేకపోయినా చేయటం తప్పదు. కాబట్టి నీవు ఏది జరగాలో అది జరుగుతుంది, కాబట్టి నీవు ఇష్టంతో చెయ్యి అంటున్నాడు. మీరు ధ్యానం చేసి ధ్యానం చేసి ఏ ఫలితం పొందుతారో, అంటే కొంతమంది బాగా తపస్సులు చేస్తారనుకోండి, బాగా ధ్యానాలు చేస్తారనుకోండి, బాగా యజ్ఞాలు చేస్తారు అనుకోండి, వాటి వల్ల ఏ ఫలితం వస్తుందో ఒక పని ఇష్టంగా చేయడం వల్ల అప్పుడు కూడా అదే ఫలితం వస్తుంది. అర్జున, నీవు ఇష్టం ఉన్నా యుద్ధం చేయాలి, ఇష్టం లేకపోయినా యుద్ధం చేయాలి. ఇష్టంతో చేస్తే పాత వాసనలు అన్నీ పోతాయి, కొత్త వాసనలు రావు. పాత బాకీ పడిన అప్పులు తీరిపోతాయి, కొత్త అప్పులు చేయక్కర్లేదు. అదే ఇష్టం లేకుండా చేస్తే గనక పాత అప్పులు అలాగే ఉంటాయి, మళ్ళీ కొత్త అప్పులు చేయాలి అంటున్నాడు. అంటే పాత వాసనలు అలాగే ఉంటాయి, మళ్ళీ కొత్త వాసనలు వచ్చి చేరతాయి. దీన్ని బట్టి నువ్వు ఆలోచించుకో అర్జున అంటున్నాడు కృష్ణుడు. కాబట్టి చేసే పని గనక నీవు ఇష్టంగా చేస్తే నువ్వు కర్మను విడిచిపెట్టడం కాదు, కర్మే నిన్ను విడిచిపెడుతుంది. అంటే ఒక పని మనము తప్పించుకోవడానికి చూస్తున్నాం అనుకోండి, మన దేహ ప్రారబ్ధంలో ఏ పని అయితే ఉందో ఆ పని మనం ఇష్టంగా చేసేస్తే ఇంకా ఆ పునర్జన్మలో ఆ దోషం ఉండదు. మనము అయిష్టంగా చేస్తామనుకోండి, ఏ పని అయితే అయిష్టంగా చేస్తున్నామో, ఏ పని అయితే అసహ్యించుకుంటున్నామో, ఏ పనిని చూసి రోతపడుతున్నామో, భగవంతుడేంటి మనకి ఈ పని అప్పగించాడేంటి అని భగవంతుణ్ణి విసుగుపడుతున్నామో, రాబోయే జన్మలో ఈ పని గనక మనం ఇష్టంగా చేయకపోతే ఏ పని చేయడానికి నీకు ఇష్టం లేదో ఆ పనే మళ్ళీ భగవంతుడు వచ్చే జన్మలో మన కోసం కేటాయిస్తాడు. ఎప్పుడైతే నీవు ఇష్టంగా చేస్తే ఇక ఆ పని మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండదు, ఆ పని ఇంకా రాదు. ఇష్టం లేకుండా చేశామా అప్పుడు ఇక్కడ తప్పదు, మళ్ళీ వచ్చే జన్మలో కూడా ఆ పని మొట్టికాయలు వేసి చేయిస్తాడు మన చేత, వడ్డీ కట్టి కూడా మన చేత చేయిస్తాడు. అర్జున, యుద్ధం చేయడానికి నీవు నేను రమ్మనలేదు, నన్నే తీసుకొచ్చావు ఇక్కడికి. పైగా నేను ముందే చెప్పాను యుద్ధాలు చేయను అని. యుద్ధం చేయక్కర్లేదు, నువ్వు ఒక్కడు ఉంటే చాలు, నా సైన్యం కూడా రాదు, నువ్వు ఒక్కడు ఉంటే చాలు అన్నావు. ఇప్పుడేమో నువ్వేమో చెయ్యను చెయ్యను అంటున్నావు. నీవు చెయ్యకపోయినా భగవంతుడు నీ దేహం ద్వారా ఏది జరిపించాలో అది జరిపిస్తాడు. కాబట్టి కృష్ణుడు అర్జునుడితోటి ఇలా చెప్తున్నాడు, నీవు నిండు మనస్సుతోటి భగవంతుడు నీ దేహానికి నీ ప్రారబ్ధానికి ఏ పని అయితే కేటాయించాడో ఆ పని హృదయపూర్వకంగా చెయ్యి. పాత వాసనలన్నీ పోతాయి, కొత్త వాసనలు మళ్ళీ ఇక రావు అంటున్నాడు కృష్ణుడు అర్జునుడితో. కాబట్టి మనలో వాసనలు ఉన్నంతసేపు మనస్సు అటు ఇటు చలిస్తూ ఉంటుంది. వాసనలు అంటే హిడెన్ టెండెన్సీస్, కోరికలు, రాగద్వేషాలు, క్రోధము, ఇవన్నీ ఆ వాసనల రూపంలో ఉంటాయి, మన మనస్సులో అడుగున దాగి ఉంటాయి. అవి పైకి విజృంభించినప్పుడు మన మనస్సు అటు ఇటు చలిస్తూ ఉంటుంది.
అలానే మనకి తెలివితేటలు ఉంటాయి, మనస్సు ఉంది, ఎంతో కొంత తెలివి లేకుండా ఉండం. ఇది మంచి, ఇది చెడ్డ అని తెలుస్తూ ఉంటుంది. ఇది ధర్మం, ఇది అధర్మం అని తెలుస్తూ ఉంటుంది. ఆ లోపల బుద్ధి వివేకంతో మనకి చెప్తూ ఉంటుంది, ఇది ధర్మం, ఇది అధర్మం, ఇది చెడ్డదారి, ఇది మంచి దారి అని మనకి సూచనలు చేస్తూ ఉంటుంది. ఇది వివేకం, అది అవివేకం అని మన మనస్సు బుద్ధి ద్వారా చెబుతూ ఉంటుంది. కృష్ణుడు ఏమంటాడంటే, మన దేహము కంటే ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మ పురుషుడు గొప్పవాడు, పురుషోత్తముడు వాడు గొప్పవాడు. అందుచేత మన తెలివితేటలు ఎక్కడ ఉంటాయి? బుద్ధిలో ఉంటాయి. బుద్ధి చెప్తూ ఉంటుంది, ఇది ధర్మం, ఇది అధర్మం, ఇది వివేకం, అది అవివేకం అని మనకి సూచన చేస్తూ ఉంటుంది. ఎందుకంటే బుద్ధి సూక్ష్మతే ఆత్మ అంటారు గురువు గారు. మనము బుద్ధి చెప్పే మాట మనం వినం, కానీ మన మనస్సు ఎలా చెప్తే అలా వింటుంటాం. బుద్ధి చెప్పింది గనక మనము జాగ్రత్తగా విని ఆ మనస్సుకి ఆ బుద్ధితోటి మన మనస్సుకి నచ్చజెప్పి మనస్సు చెప్పినట్టు చేయకుండా గనక మనం ఆగిపోతే నీకు ఎటు చూసినా శాంతే, ఎటు చూసినా సుఖమే కలుగుతుంది, ఎటు చూసినా ఆనందమే కలుగుతుంది. అంటే ఆ బుద్ధి చెప్పిన మాటలు గనక మనం జాగ్రత్తగా విని, కానీ మనస్సు అది చెప్పినట్టు వినదు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటుంది. ఎందుకంటే ఆ లోపల ఉన్న ఆ వాసన ప్రభావం వల్ల ఆ మనస్సు అలా ప్రవర్తిస్తూ ఉంటుంది. అప్పుడు తెలివితేటలతోటి ఆ బుద్ధితోటి ఆ మనస్సుకు నచ్చ చెప్తే మనము బాగుపడతాం. అంటే ఇక్కడ బుద్ధి సూక్ష్మతే ఆత్మ అని అంటారు. ఎందుకంటే ఆ బుద్ధి ద్వారా మనము వివేక విచక్షణము చేసి ఏది మంచి, ఏది చెడు, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది నిత్యము, ఏది అనిత్యము అని మనము డిస్క్రిమినేషన్ చెయ్యాలి. అలా చేయటం వల్ల నీవు అశాశ్వతమైన ఆనందాలకి నువ్వు దూరం అవుతూ ఉంటావు. అంటే నువ్వు అలా విచారణ చేయటం వల్ల నీకు అనిత్యము, అశాశ్వతమైన వాటి గురించి నువ్వు ఆలోచించకుండా ఉంటావు. ఆ బుద్ధి సూక్ష్మత ఉపయోగించి నీవు సత్యం వైపుకి అడుగులు వేయటానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. నీ మనస్సు బాహ్యం వైపు కాకుండా అంతర్ముఖం అవటానికి అది బుద్ధిని మనము వాడుకొని అంతర్ముఖం అవటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మనస్సు బాహ్యం వైపుకి వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే దానికి అలా అలవాటయింది, మొదటి నుంచి బయటకు వెళ్ళటం అలవాటయింది. బయట వస్తువులతో, ఆ బయట ప్రపంచంతో, ఆ బయట ఉన్న మనుషులతో అవి తాదాప్యం చెందటం మొదటి నుంచి అలవాటు మనసుకి.
ఎప్పుడు బయట వాళ్ళ గొడవలు విందామా, బయట వాళ్ళ సంగతి తెలుసుకుందామా అన్న విషయాలు సేకరించడము ఆ మనసుకి మొదటి నుంచి అలవాటు అయింది. కాబట్టి మనము ఇక్కడ బుద్ధిని ఉపయోగించి వాటి వల్ల నీకు ఉపయోగం లేదు, అవన్నీ అశాశ్వతము, అనిత్యము, వాటి వల్ల నీకు శాంతి రాదు, బయట నుంచి నీకు శాంతి రాదు, వాటి వల్ల నీకు దుఃఖమే కలుగుతుంది. నీవు ఒక రాంగ్ ఐడెంటిఫికేషన్తో నువ్వు తాదాప్యం చెంది ఉన్నావు. నేను అంటే నీకు దేహభావన స్ఫురిస్తుంది అని నీవు ఆ బుద్ధి సూక్ష్మత ద్వారా కొంతమేర విచారణ చేయటం వల్ల నీకు కొంత అవగాహన ఏర్పడుతుంది. నీవు గనక ఆ బుద్ధిని వాడకుండా ఉంటే ఆ మనస్సు ఎప్పుడూ బయటకే పరిగెడుతూ ఉంటుంది. అంటే బయటే ఉన్న వస్తువులు నిజమని, బయట ఉన్న ప్రపంచం నిజమని, బయట ఉన్న మనుషులు నిజమని, ఆ బంధాలు నిజమని వాటితో నువ్వు అటాచ్మెంట్ పెంచుకొని వాటి వల్ల నువ్వు దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఎప్పుడైతే నీవు నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క ఇంటలెక్చువల్ నాలెడ్జ్ కొంత ఉపయోగించి ఇది అశాశ్వతము, ఇది అనిత్యము, ఇది నీ స్వరూపము కాదు, నీ స్వరూపము ఆనంద స్వరూపము, నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము నిరాకారము, జ్ఞానమయము అని నీవు ఎప్పుడైతే ఆ బుద్ధిని ఉపయోగించి గురువు వాక్యాల మీద విశ్వసించి ఆ భగవంతుని వాక్యాల మీద నీవు పరిపూర్ణమైన విశ్వాసము ఏర్పరచుకొని ఎప్పుడైతే నీవు అంతర్ముఖము అవ్వటానికి ప్రయత్నాలు ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నీవు ఆ నిశ్చల స్థితిని అలవాటు చేసుకుంటానికి నీవు ఆ బుద్ధిని ఉపయోగించుకుంటావో, ఆ బుద్ధి సూక్ష్మత ద్వారా నిన్ను ఆత్మకి మరింత చేరువుగా వెళ్ళటానికి అది దోహదపడుతుంది. ఎందుకంటే బుద్ధికి ఆత్మకి వాటి మధ్య పెద్ద తేడా ఉండదు, ఒక పలచటి పొరే అడ్డుగా ఉంటుంది అంతే. వాటి మధ్య తేడా చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఆత్మ ఎరుకతో కూడి ఉన్న పరిపూర్ణమైన జ్ఞానము, ఈ బుద్ధి కూడా ఎరుకతో కూడి ఉంటుంది. దీనికి కూడా కొంత ఆత్మ లక్షణాలు ఉంటాయి. ఇది పరిమితమైన జ్ఞానమే కానీ ఇది కూడా ఆ ఆత్మకి కొంత దగ్గరగా చేరువుగా ఉన్నట్టుంటుంది. ఎప్పుడైతే నీవు ఆ బుద్ధిని ఉపయోగించి, ఆ యొక్క తెలివితేటలను ఉపయోగించి నీవు ఆ మనస్సు ఏదైతే ఉందో ఆ మనస్సుని దేనితోనూ తాదాప్యం చెందకుండా కనుక నీవు ఉండగలిగితే, అంటే ఆ బుద్ధితో చూచే నేను ఏదైతే ఉందో ఆ నేను గనక దేనిని గుర్తించకుండా ఉంటే గనక అప్పుడు అది తనను తాను చూసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మనస్సు ఏం చేస్తుంది? ఆ పరిపరి విధములు ఆలోచించి బయటకు వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. అంటే బహిర్గతం అవుతుంది. అంటే తన దేహంతో తాదాప్యము చెంది ఉంటుంది, ప్రపంచంతో తాదాప్యము చెంది ఉంటుంది, తన అన్యంగా ఉన్న వస్తువులతోటి మనుషులతోటి బంధాలు ఏర్పరచుకుంటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నీవు ఆ బుద్ధిని ఉపయోగించి మనస్సుని గనక అంతర్ముఖం చేయగలిగితే, అంటే ఇందాక చెప్పినట్టు బుద్ధిని ఉపయోగించడం అంటే ఆ మనస్సుకి నచ్చజెప్పటము. అంటే బయట ఉన్న వస్తువులు అశాశ్వతము, అనిత్యము, ఇది కాదు నీ స్వరూపము, నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము ఆనంద స్వరూపము, నీవు బయట నుంచి నువ్వు శాంతిని పొందలేవు, నీ లోపలే శాంతి సముద్రం ఉన్నది, నీ లోపలే ఆనంద సాగరము ఉన్నది అని ఈ విధంగా నీవు ఆ బుద్ధిని ఉపయోగించి విచారణ చేయాలి. నీవు గనక బుద్ధిని ఉపయోగించకుండా కేవలం నీ మనస్సును గనక ఉపయోగిస్తే అది విచారణ చేయదు. అప్పుడు నీకు అవిచారం వల్ల దుఃఖం ఏర్పడుతుంది. కాబట్టి ఆ బుద్ధిని నువ్వు వాడుకోవాలి. ఎప్పుడైతే నీవు ఆ బుద్ధిని ఉపయోగించుకొని మనస్సును అంతర్ముఖం చేయటం ప్రారంభిస్తే, అదే మనస్సుతో నీవు దేనిని గనక గుర్తించకపోతే ఆ మనస్సే తన్ను తాను గుర్తించుకుంటుంది. ఉండేది ఒకటే నేను, రెండు నేనులు లేవు. ఇప్పుడు ఉన్న ఈ మనస్సుతో నీవు అన్నిటినీ గుర్తిస్తున్నావు, స్టోర్ చేసుకుంటున్నావు, నీ లోపల రిజిస్టర్ చేసుకుంటున్నావు. నీవు గనక ఎప్పుడైతే ఆ మనస్సుని అంతర్ముఖం చేయటం ప్రారంభించి దేనిని గుర్తించకుండా గనక నీవు అలవాటు చేసుకోగలిగితే, అంటే విషయ చింతన తల ఎత్తకుండా గనక నీవు గనక ఉంటే, ఆలోచనలు లేకుండా గనక నీవు గనక నిలబడితే, అదే మనస్సు అక్కడ తన్ను తాను చూసుకుంటుంది. తనను తాను చూసుకుంటాం అంటే ఇక్కడ ఇప్పుడు ఏ నేను అయితే ఉన్నదో, నేను ఆ మనస్సు గనక సపోజ్ మీ ముందర ఏదన్నా ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువుని మీరు కళ్ళతో చూసి ఆ వస్తువు యొక్క విషయ జ్ఞానాన్ని మీ మనసులో తెచ్చుకుంటారు. ఇప్పుడు ఎదురుగా ఒక పుస్తకం ఉంది, మీకు వెంటనే ఆ పుస్తకానికి సంబంధించిన జ్ఞానం మీకు స్ఫురిస్తుంది మీ మనస్సులో. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీరు ఆ పుస్తకాన్ని చూసినప్పుడు ఆ కళ్ళతో, ఆ ఇంద్రియాలతో మీరు ఆ పుస్తకాన్ని చూసినప్పుడు దానికి సంబంధించిన జ్ఞానము మీకు స్ఫురించకూడదు, అంటే దానిని గుర్తించకూడదు. అంటే మీరు కంటితో మీరు వస్తువుల్ని చూస్తున్నా ఆ వస్తువు సంబంధించిన విషయ జ్ఞానం మీకు స్ఫురించకుండా ఉంటే, చెవులతో విన్న శబ్దాన్ని గనక ఆ శబ్దం యొక్క జ్ఞానం మీకు స్ఫురించకుండా ఉంటే, అంటే ఇంద్రియాలు పనిచేస్తున్నా వాటితో సంబంధం లేకుండా ఇప్పుడు ఏ మనస్సు అయితే ఉన్నదో అది దేనిని గుర్తించకుండా గనక ఉంటే, అక్కడ కేవలము ఆ ఆత్మ అనుగ్రహం చేత ఆ మనస్సు తన స్వరూపాన్ని చూసుకుంటుంది. అంటే అక్కడ మీరు ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న జ్ఞానాన్ని నీ స్వరూపంగా అక్కడ తెలియబడుతుంది. తెలియబట్టము అంటే నీ స్వరూపమే అక్కడ ఉంటుంది. అంటే ఎరుకతో కూడి ఉన్న ఆ జ్ఞానము తన్ను తాను దర్శించుకుంటుంది. అంతకు ముందేంటి, ఆ మనస్సే ఈ పరిపూర్ణమైన జ్ఞానము ఆధారంతోనే మీరు ఆ బయట ఉన్న జ్ఞానాన్ని, అంటే లిమిటెడ్ నాలెడ్జ్ని, పరిమితమైన జ్ఞానంతో మీరు బయట ఉన్న వస్తువులు, ప్రపంచముతో మీరు తాదాప్యము చెంది వాటి గురించి తెలుసుకుంటున్నారు. వాటిని మీ పరిమితమైన జ్ఞానంతో గుర్తించి తెలుసుకుంటున్నారు. అది విషయ జ్ఞానము. కేవలము విషయాల్ని మాత్రమే తెలుసుకుంటుంది. ఎప్పుడైతే మీరు బుద్ధి సూక్ష్మత ద్వారా అదే మనస్సుని, ఇంతకుముందు ఏ మనస్సు అయితే ఉన్నదో విషయాలను తెలుసుకున్న జ్ఞానము, అదే మనస్సుతో మీరు బుద్ధి సూక్ష్మత ద్వారా ఆ విషయ జ్ఞానాన్ని తెలుసుకోకుండా గనక, ఆ విషయ జ్ఞానము స్ఫురించకుండా గనక మీరు నిలబడితే, మీరు గనక ఆ స్థితిలో ఉండగలిగితే, అక్కడ కేవలము ఆ పరిపూర్ణమైన జ్ఞానము, ఆ ఆత్మ అనుగ్రహంతో అక్కడ మీరు అదే మనస్సు పూర్ణ జ్ఞానంగా ఉంటుంది. అంటే ఎరుకతో కూడి ఉన్న జ్ఞానంగా ఉంటుంది. మనస్సు అదే, అదే నేనే. ఎందుకంటే రెండు నేనులు ఉండవు కాబట్టి అదే నేను పూర్ణ జ్ఞానంగా, ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న జ్ఞానంగా ఉంటుంది. ఆ పూర్ణ జ్ఞానము యొక్క స్వభావము ఆనందము, ఆ పూర్ణ జ్ఞానము యొక్క స్వభావము సుఖము. కాబట్టి ఆ మనస్సు కూడా పరిపూర్ణమైన సుఖముగా, పరిపూర్ణమైన ఆనందంగా ఉంటుంది. అక్కడ రెండవది లేదు కాబట్టి దుఃఖానికి అవకాశమే లేదు, అశాంతికి అవకాశమే లేదు. అక్కడ విషయ జ్ఞానానికి అవకాశమే లేదు. అంతకుముందు అదే మనస్సు విషయ జ్ఞానాన్ని తెలుసుకున్నది. ఆ జ్ఞానము పరిమితమైన జ్ఞానము, దానివల్ల నీకు ఎప్పుడూ దుఃఖమే కానీ సుఖము ఆనందము రాదు. కానీ ఈ పూర్ణ జ్ఞానము ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణమైన ఆనందాన్ని, పరిపూర్ణమైన సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. అందుకే చెప్పాడు కృష్ణుడు, దేహం మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే పరమాత్మ గొప్పవాడు. నిజానికి ఉన్నది పరమాత్మే, ఉన్నది పూర్ణ జ్ఞానము, ఉన్నది ఆనంద సాగరము, ఉన్నది సుఖ సముద్రము. అందుకే పరమాత్మ శాంతి స్వరూపుడు, సుఖస్వరూపుడై ఉన్నాడు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.